ఏపీలో కూటమి ప్రభుత్వం ఉచితంగా క్యాస్ట్ సర్టిఫికెట్లు అయితే అందివ్వనుంది. దీనికి సంబంధించి వివరాలు ఏంటో చూసినట్లయితే, గత ప్రభుత్వ హయాంలో అంటే వైసీపీ హయాంలో ఇదే విధంగా సుమోటో క్యాస్ట్ సర్టిఫికెట్ సర్వే అని వీఆర్ఓలు అయితే ఒక సర్వే అయితే చేశారు. ఎలా అంటే ప్రభుత్వం దగ్గర ఉన్న డేటాబేస్ ప్రకారం వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు చెందిన వారే. ఇప్పటి వరకు వాళ్ళు సర్టిఫికేట్ అనేవి తీసుకోకపోతే అలాంటి వారి పేర్లు అయితే వీఆర్ఓ లాగిన్కి అయితే పంపడం జరిగింది. తర్వాత వీఆర్ఓలు ఏం చేశారంటే వారి దగ్గర నుంచి కొన్ని వివరాలు అయితే తీసుకుని వారికి ఉచితంగానే క్యాస్ట్ సర్టిఫికెట్లు అయితే అప్లై చేశారు. కానీ అప్లై చేయడం అయితే చేశారు, కానీ సర్టిఫికెట్లు అయితే మంజూరు కాలేదు. అప్పటి ప్రభుత్వం ఎవరికి కూడా ఉచితంగా సర్టిఫికెట్లు అయితే మంజూరు చేయలేదు. ఈ లోపు ప్రభుత్వాలు మారడం ఇలాంటి ప్రాసెస్ అయితే జరిగిపోయింది. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా సచివాలయ ఉద్యోగులు అలాగే మరికొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఈ సుమోటో క్యాస్ట్ సర్వే అనేది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీలోపు అయితే కంప్లీట్ చేయనుంది. ఇంతకు ముందు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి మాత్రమే ఈ సర్వే అయితే చేశారు కదా. ఇప్పుడు ఓసీ కులాల వారి పేర్లు కూడా ఈ లిస్టులో అయితే రావడం జరుగుతాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళతో పాటు ఓసీ వాళ్ళకు కూడా ఈ ఉచిత క్యాస్ట్ సర్టిఫికెట్ల మంజూరు అయితే ఉంటుంది.